నేడు మనం వాడే బాల్ పాయింట్ పెన్ పుట్టుక ఎలా జరిగిందో మీకు తెలుసా? మన పెన్ కథ పక్షి ఈకలతో మొదలైంది. అప్పట్లో వాటిని రాయడానికి వాడేవారు. తర్వాత 1809లో ఫ్రెడరిక్ పోల్స్ అనే వ్యక్తి మొదటి ఫౌంటైన్ పెన్ పేటెంట్ పొందాడు. 1888లో అమెరికాకు చెందిన జాన్ జే లౌడ్ చెక్క మరియు తోలు లాంటి హార్డ్ మెటీరియల్స్ పై రాయడానికి వీలుగా బాల్ పాయింట్ పెన్ కనిపెట్టాడు. తర్వాత 1931లో హంగేరీకి చెందిన Laszlo Biro కాగితంపై సులభంగా రాయగల బాల్ పాయింట్ పెన్ అభివృద్ధి చేశాడు. 1938లో ఆయన పెన్నుకు పేటెంట్ తీసుకున్న రెండో ప్రపంచ యుద్ధం కారణంగా ఆ మార్కెట్ ప్లాన్ ఆగిపోయింది. ఆ తర్వాత అతని సోదరుడు అర్జెంటీనా వెళ్లి జువాన్ జార్జ్ మేని అనే వ్యక్తి సహాయంతో 1943లో బాల్ పాయింట్ పెన్ మార్కెట్లోకి తెచ్చారు. 1945 అక్టోబర్ 29న న్యూయార్క్లోని గింబెల్స్ డిపార్ట్మెంట్ స్టోర్లో రెనాల్డ్ రాకెట్ పెన్స్ మొదటిసారి అమ్మకానికి వచ్చాయి. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా బాల్ పాయింట్ పెన్స్ బాగా ప్రాచుర్యం పొందాయి. ఇలా బాల్ పాయింట్ పెన్ ప్రపంచాన్ని మార్చిన గొప్ప ఆవిష్కరణలో ఒకటిగా నిలిచింది. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.